రైతు సోదరులందరికీ నమస్కారం. నా పేరు Ramu. Welcome to Ramu farming centre. ఇవాళ వీడియో వచ్చేసి BASF company వాళ్ళది ఒక కొత్త మందు అయితే ఈ సంవత్సరం రావడం జరిగిందండి. ఆ మందు గురించి అయితే రైతులకి చెబుదామని వీడియో అయితే తీయటం జరుగుతుంది. కానీ వీడియోలోకి వెళ్ళబోయే ముందు చాలామంది రైతులు మన వీడియోస్ని అయితే చూడటం జరుగుతుంది, కానీ లైక్ మాత్రం చేయట్లేదండి. ప్రతి ఒక్క రైతు ఈ వీడియో చూసిన వెంటనే ఒక లైక్ మాత్రం చేయండి అండి. అలాగే వీలైతే ఒక సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి. ఇప్పుడు ఇదేనండి ఆ కొత్త మందు వచ్చేసి, దాని పేరు వచ్చేసి valexio అనే మందు. దీంట్లో ఉన్న టెక్నికల్ మనం చూసుకున్నట్లయితే ఫెన్మి జోడి టియాసిస్ 200 GLSC రూపంలో ఉండటం జరుగుతుంది. ఈ మందు వచ్చేసి వరి పొలంలో దోమపోటు అనగా సుడిదోమ మీద పనిచేయగల మందండి. ఇది దోమ యొక్క అన్ని దశల మీద పనిచేయగల మందు. ఇది మనం డోసేజ్ చూసుకున్నట్లయితే ఎకరానికి వచ్చేసరికి 60 ml వాడుకోవాలండి. ఇది మనం ఒక మందుగా.